श्रीमान गार्ड ऑफ the nation के हाजिर है। गार्ड बगल सेस गार्ड सेंट्री गार्ड विसर्जन।
రాష్ట్రంలో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి 10 లక్షల కోట్ల ఆర్థిక లోటులో ఉన్నప్పుడు కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా సంక్షేమాన్ని ఆపకుండా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఆరోగ్యం పట్ల ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళ కోసం సహాయ నిధి నుంచి ఇతోధికంగా ఆర్థిక సహకారం చేస్తున్నారు. ఈరోజు మా కొండేపి నియోజకవర్గంలో సుమారుగా 63 మందికి 32,21,000 రూపాయలు అందించడం జరిగింది. ఈరోజు వరకు కూడా మొత్తం 880 మందికి 7,27,50,000 రూపాయల పైచిలకు నిధుల్ని అందించడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఎప్పుడు ఎవరు చేయలే. ఈ విధంగా చేస్తూ ప్రజలు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టింది, వారికి ఎంతో కొంత స్వస్థ జీవితాలు చేస్తున్నారు. కొత్తగా కూడా మనకి సంజీవని కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నారు. ఈ యొక్క హెల్త్ డేటాను కూడా డిజిటలైజేషన్ చేయడం, ఆర్థికంగా వాళ్ళకి ఖర్చులు తగ్గించడం, వైద్యపరంగా మంచి సౌకర్యాలు అందించాలని లక్ష్యంగా ముందుకెళ్తున్నారు.